ఏంటిది? అల్లు అర్జున్ ఎలా మాట్లాడాడు ఆ తర్వాత? ఏంటిది? అదే నేనే అల్లు అర్జున్ అయితే రేవతి చనిపోయిన అమ్మాయి 1,00,000 కోట్లు ఇచ్చినా తిరిగి నేను ఆ జీవితాన్ని తీసుకురాలేను, నన్ను క్షమించండి దయచేసి. రేవతి తండ్రి, రేవంతి భర్త, రేవంతి బంధువులు నన్ను క్షమించండి అని మొట్టమొదట మాట్లాడాలి. నేనే అల్లు అర్జున్ అయితే నాకు ఆ సినిమాకు 300 కోట్లు ఇచ్చారు. రేవతి కుటుంబానికి, రేవతి కొడుకు చనిపోతున్న కొడుకు హాస్పిటల్లో ఉన్నవాడికి ఆ 300 కోట్లు ఇచ్చేస్తున్నాను. 20 సినిమాలు చేశాను, ఇంకొక 20 చేస్తాను. 3 మిగిలిన డబ్బంతా బీదలకి పంచేస్తాను, గ్రామాభివృద్ధి చేస్తాను అనాల. నేను వచ్చిందే ఎంటర్టైన్మెంట్కి, నేను చేసిందే మీ కొరకు. వేల కోట్లు ఆస్తుందే అల్లు అర్జున్ ఇది. మై హోమ్తో నీకు పార్ట్నర్షిప్ ఉందే, ఆయనకి లక్షల కోట్లు ఉంది, నీకు వేల కోట్లు ఉందని విన్నాను. 25 లక్షలు ఇస్తానని 10 లక్షలు ఇవ్వడం ఏంటి? అరే 5 లక్షల కోట్లు కేఏ పాల్ అఫీషియల్గా డొనేట్ చేశాను ప్రపంచం అంతా. 3,10,000 మంది అనాథలను ఆదుకున్నా, 40 లక్షల వితంతులకు డబ్బులు పంచా, 2,10,00,000 యూత్ను ఆదుకున్నా, వేలు గృహాలు కట్టా, 2.5-3 లక్షల గృహాలు ప్రైవేట్గా నా సొంత డబ్బుతో చారిటీ ద్వారా, ఒకటి దారి రూపాయి తీసుకోకుండా. సదాశివపేట సంగారెడ్డిలో 1200 ఎకరాల్లో నేను మీటింగ్ పెట్టా. 1200 ఎకరాల్లో చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం మీకు చేస్తా. మరి అల్లు అర్జున్ ఎందుకు చేయడు? ఈ సినీ ప్రొడ్యూసర్స్కి, సినీ డైరెక్టర్స్కి, సినీ ఓనర్స్కి, సినిమా ఓనర్స్కి, సినీ యాక్టర్స్కి నేను ఇచ్చే సలహా ఫాలో అవ్వండి. నాకంటే రోల్ మోడల్ ప్రపంచంలో లేడు. అందుకే అమెరికన్ మ్యాగజైన్లో నన్ను గాంధీ అంటారు, టైమ్స్ ఆఫ్ ఇండియాలో గాంధీ అన్నారు, మోదీ గవర్నమెంట్ మహాత్మా గాంధీ అన్నారు, కొందరు అంబేద్కర్ అంటారు. ఎందుకు? యేసు ప్రభుకి, గాంధీకి, మదర్ తెరీసాకి ఏ అంబేద్కర్ గురించి నాకు తెలియదు. అంబేద్కర్ కంటే గొప్పోడు లేడు ఈ దేశంలో. ఆయన రాసిన కాన్స్టిట్యూషన్ కంటే గొప్పది ప్రపంచంలో లేదు. కానీ నేను మాత్రం నా భార్య, పిల్లలు, తల్లిదండ్రులు 1 లక్ష రూపాయల ఆస్తి ప్రపంచంలో లేకుండా 5 లక్షల కోట్లు పనిచేశాను.